Hey guys, ఎలా ఉన్నారు? చాలామంది అయితే రీసెంట్గా మేమైతే Manali కి వెళ్ళాం కదా, దాని యొక్క వీడియోస్ అయితే ఫుల్ డీటెయిల్ వీడియోస్ అయితే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. బ్రదర్ ఎంత అయింది మాకు చెప్పండి, మేము Manali వెళ్ళాలనుకుంటున్నాం, ఎక్కడెక్కడ తిరగాలి, ఏమైంది, ఇదన్నీ అడుగుతున్నారు. నేనైతే ఈ రోజు అయితే ఫుల్ డీటెయిల్ వీడియో అయితే మీకైతే చెప్తాను. అసలు అంటే డే 1లో ఎక్కడికి వెళ్ళొచ్చు, డే 2లో ఎక్కడికి వెళ్ళొచ్చు, డే 3 ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా అయితే డీటెయిల్గా చెప్తాను. మీరు దాని ప్రకారం అయితే మీరు కూడా ఈ వీడియోని చూసి మీరు కూడా ఒక అయితే బేసిక్ డీటెయిల్ అయితే వేసుకోండి. అదేవిధంగా కాస్ట్ కూడా నేను ఒక యావరేజ్ కాస్ట్ చెప్తాను. దాన్ని బట్టి మీరు మన telugu వాళ్ళకి ఎంత అవుతుంది అంటే ఆంధ్ర నుంచి కానీ లేకపోతే తెలంగాణ నుంచి కానీ వచ్చే వాళ్ళకి యావరేజ్గా ఎంత వచ్చు అనేది కూడా నేనైతే బేసిక్గా చెప్తాను. దాన్ని బట్టి ఇంకా మీ అంచనాల ప్రకారం మీరైతే ఆ కాస్ట్లో అయితే వెళ్ళండి. కాకపోతే నా సజెషన్ ఏంటంటే మీరు నేను చెప్పిన దానికి కొద్దిగా ఎక్కువ అమౌంటే కొద్దిగా సేఫ్టీకి పెట్టుకుంటే మంచిది. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు ఏమన్నా చూడాలనిపించినప్పుడు మళ్ళీ రేపు మీకైతే బాధగా ఉండకూడదు, ఇంత దూరం వచ్చి నేను అంటే ఈ బడ్జెట్లోనే వచ్చాను నాకు అవ్వలేదని. కాబట్టి మీరైతే కొద్దిగా అమౌంట్ ఎక్స్ట్రా పెట్టుకెళ్ళటమే మీకైతే బెటర్. కాకపోతే ఈ వీడియో ఏంటంటే మీకైతే ఫుల్ డీటెయిల్ వీడియో అయితే వస్తుంది, ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తుంది, ఎక్కడెక్కడ తిరగొచ్చు, ఏమేమి ఉన్నాయి ఇవన్నీ కూడా. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వీడియో మొత్తం చూసి ఎంజాయ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
మోస్ట్లీ మీరైతే ట్రైన్లోనే వెళ్ళడానికి ట్రై చేయండి. ట్రైన్ వచ్చేసరికి first of all AC third AC train వచ్చేసరికి మీకు ఎంత పడుతుందంటే 6,500 నుంచి 7,000 దాకా, అంటే మొత్తం ఫుడ్తో కూడా కలిపి రెండు సైడ్లు ఫుడ్తో కూడా కలిపి 6,500 నుంచి 7,000 దాకా అయితే మీకు ఢిల్లీ వరకు అయితే ట్రైన్ పడుతుంది. లేదా స్లీపర్లో వెళ్ళాలనుకుంటే మీకు 2,000 రూపాయలు ఛార్జీలు పడతాయి. ఒక 1000 లేకపోతే 1500 ఇంకా ఫుడ్కి పెట్టుకుంటే మీకు 3,500 లేకపోతే 3,500 లోపే మీకైతే ట్రైన్ అయితే వచ్చేస్తుంది. అలా కాకుండా మీరు ఫ్లైట్కి వెళ్ళాలి, లేదు ఫ్లైట్కి వెళ్తాను అనుకుంటే మటుకు ఫ్లైట్కి అయితే మీకు ఎంత పడుతుందంటే ఒక్క సైడ్కి వచ్చేసరికి ఫ్లైటు మీకు మోస్ట్లీ 7,000 నుంచి 8,000 రూపాయలు పడచ్చు. ఒక్కోసారి సీజన్ మామూలుగా ఉంటే 6,500 కూడా పడచ్చు. కాబట్టి మీరు ఫ్లైట్లో వెళ్ళాలనుకుంటే రెండు సార్లు కలిపి మీరు యావరేజ్గా 14,000 అయితే మీకు ఫ్లైట్కి అయితే అవుతుంది. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే మనం బస్సుకి వెళ్ళాలి. బస్సు ఎక్కడి నుంచి వెళ్ళాలంటే మనకి Manali కి బస్సు వెళ్ళాలి కాబట్టి ఢిల్లీ నుంచి మనకి Manali వెళ్ళాలంటే మీకు ఎంత పడుతుందంటే 1,700 నుంచి 1,800 రూపాయలు టికెట్ పడుతుంది ఢిల్లీ నుంచి Manali కి. మీరు అక్కడికైతే రెండు సైడ్లు 1,700 సేమ్ ప్రైస్ పడుతుంది. కాబట్టి మీరు ఇంకా ఈ ఛార్జీలు మీకు అయితే first journey charge Manali reach అయ్యే వరకు ఇంత ఛార్జీ అయితే మీకు అవుతుంది. ఇక్కడ నుంచి డే 1 నుంచి మీరు ఎలా వెళ్ళాలనేది చూడండి. డే 1 అయితే ఫస్ట్ వెళ్ళంగానే అయితే ఒక బండి తీసుకోండి. బైక్ తీసుకొని బైక్ వచ్చేసరికి మీకు యావరేజ్గా వచ్చేసరికి 1000 రూపీస్ నుంచి 1200 లేకపోతే 1500 రూపాయల లోపే బైక్ అయితే పడుతుంది. దీనికి ఒక 600 కానీ 500 కానీ పెట్రోల్ అయితే కొట్టించేసేయండి. ఒకవేళ కుర్రవాళ్ళు కాకుండా ఫ్యామిలీ అయితే మీరైతే క్యాబ్ అయితే తీసుకోండి. క్యాబ్ వచ్చేసరికి మీకు లోకల్లో తిరగటానికి ఒక రోజుకి 2000 అడుగుతారు. 2000 రూపాయలు అయితే ఫ్యామిలీకి సరిపోతుంది. అంటే ముగ్గురు నలుగురు అయితే ఫ్యామిలీలో సింపుల్గా అయితే వెళ్ళొచ్చు క్యాబ్లో. ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకా డే 1 ఎట్లా అంటే మీరు అప్పుడే వచ్చి ఉంటారు కాబట్టి జర్నీలో టైర్డ్ అయి ఉంటారు కాబట్టి బాగొద్దు. ఇక్కడ వచ్చేసరికి హడింబా టెంపుల్ అనేది ఒకటి ఉంటుంది లోకల్లోనే Manali లోనే. అదేవిధంగా హడింబా టెంపుల్తో పాటు వశిష్ఠ టెంపుల్ అనేది, వశిష్ఠ టెంపుల్తో పాటు జోగిని వాటర్ ఫాల్స్ అనేవి ఇవన్నీ కూడా manali లోకల్లోనే ఉంటాయి. ఇవన్నీ అయితే ఫస్ట్ రోజు అయితే విజిట్ చేసేసి నైట్ అయితే మాల్ రోడ్డుకి అయితే రండి. మాల్ రోడ్డు వచ్చేసరికి షాపింగ్ చేయడానికి కానీ లేకపోతే ఏమన్నా తినడానికి కానీ ఇవంతా కూడా మాల్ రోడ్డు బాగుంటుంది. మీరు హోటల్ తీసుకునేది కూడా ఫస్ట్ డే ఏం చేస్తారంటే మాల్ రోడ్లోనే హోటల్ తీసుకోండి. ఎందుకంటే మీకు అలసిపోయి ఉంటారు కాబట్టి మాల్ రోడ్లో మీకు వచ్చేసరికి తక్కువ రేట్లో హోటళ్ళు దొరుకుతాయి. కంపేరింగ్ టు ఓల్డ్ manaliతో కంపేర్ చేస్తే మాల్ రోడ్లోనే మీకు హోటల్ అయితే తక్కువ దొరుకుతాయి. హోటల్ వచ్చేసరికి మీకు ఆల్మోస్ట్ 1000 నుంచి, అంటే నాన్ సీజన్ అయితే 1000 నుంచి 2000 లోపే మీకు అయితే హోటల్ దొరుకుతుంది. ఒకవేళ సీజన్ అయితే మటుకు మీకు 4000 కూడా హోటల్ దొరకటం అయితే చాలా కష్టమైపోద్ది మీకు manaliలో. కాకపోతే మీరు నాన్ సీజన్లో వెళ్ళండి. నాన్ సీజన్లో మీకు జస్ట్ 1500కే మంచి హోటల్ అయితే వచ్చేస్తుంది. డే 2లో అయితే ఇంకా ఫుల్గా వచ్చేసరికి ఉదయాన్నే అయితే లేవండి. ఫస్ట్ లేవటం లేవటం మీరైతే అటల్ టనల్కి అయితే బయలుదేరండి. ఈ అటల్ టనల్కి అయితే చాలా టైం అయితే పడుతుంది. ఇక్కడే అనమాట మంచు అంతా ఉండేది. manaliలో మంచు చూడాలి అనుకుంటే మటుకు అటల్ టనల్, సిసు వ్యాలీ రెండు అయితే మిస్ అవ్వద్దు. మీరు సేమ్ ఇంకా బైక్లో వెళ్ళాలనుకుంటే బైక్లో వెళ్ళొచ్చు. అంటే ఈ సీజన్లో ఏంటంటే కొద్దిగా బైకులు రెస్ట్రిక్షన్ ఉంటాయి కాబట్టి మీకు ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఫస్ట్ నుంచే క్యాబ్లోనే మాట్లాడుకోండి. మీకు 2500 3000 రూపాయల లోపే మీకైతే అక్కడి నుంచి క్యాబ్ అయితే వచ్చేస్తుంది. manali నుంచి డైరెక్ట్గా సిసు వ్యాలీకి మాట్లాడుకోండి. అక్కడ మీరు ఇంకా సిసు వ్యాలీకి వెళ్ళే రూట్లో అయితే మీకు డ్రెస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, అలాంటి డ్రెస్ 250 రూపీస్ అయితే పడుతుంది. అక్కడి నుంచి ఇంకా నైట్ పూట మొత్తం రివర్స్ అయిపోయి ఒక ఓల్డ్ manaliకి అయితే రండి. ఇది ఓల్డ్ manali. ఈ ఓల్డ్ manaliలో ఏంటంటే మీకు రాకీస్ కెఫే అనేది ఉంటుంది. అదేవిధంగా ఓల్డ్ manaliలో వచ్చేసరికి రివర్ సైడ్ ఉన్న కొన్ని హోటల్స్ ఉంటాయన్నమాట. అక్కడ మీకు పార్టీ కల్చర్ అనేది కొద్దిగా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అక్కడైతే మీరు నైట్ స్టే చేయొచ్చు. అక్కడి నుంచి మీరు రూమ్ కూడా ఈ డే 2లో ఏం చేస్తారంటే ఓల్డ్ manaliలోనే తీసుకోండి. ఇక్కడ ఏంటంటే హిల్ రీజియన్ ఏరియాలో ఉంటాయి. చూసారు కదా, క్లైమేట్ అంతా చాలా బాగుంటుంది ఇక్కడ. మీరు ఇట్లాంటి హిల్ రీజియన్ ఏరియాలో తీసుకోండి, మీకు ఎంజాయ్గా ఉంటుంది. డే 3లో ఎలా ప్లాన్ చేసుకుంటారంటే మీ దగ్గర టైం ఉంటే మాత్రమే డే 3 ఉండండి, లేకపోతే మీరైతే డే 4కి అయితే వెళ్ళిపోండి. ఏమంటే డే 3లో ఏంటంటే సోలంగ్ వ్యాలీ. ఇది సోలంగ్ వ్యాలీ వచ్చేసరికి ఎక్కడ ఉందంటే అటల్ టనల్కి వెళ్ళే రూట్లోనే ఈ సోలంగ్ వ్యాలీ ఉంటుంది. ఇక్కడ కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. ఈ విధంగా యాక్టివిటీస్, అదేవిధంగా రైడ్స్, ఇలా రైడ్స్ అన్నీ ఉంటాయి. ఈ రైడ్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీని తర్వాత ఏంటంటే మీకు జిప్ లైన్ కూడా ఉంటుంది ఇక్కడ. ఈ జిప్ లైన్ కూడా ఇక్కడే మీరైతే ఎంజాయ్ చేయొచ్చు. కొద్దిసేపు జిప్ లైన్ ఎంత ఎంజాయ్ చేసిన తర్వాత కొద్ది పైకి ఎక్కితే మణికరణ్ టెంపుల్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ ఏంటంటే ఐస్ ఉంటుంది, అక్కడ కూడా ఐస్ ఉంటుంది. మీరు ఇక్కడ కూడా ఈ ఐస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా మీరైతే బాగా ఎంజాయ్ చేసేసి డే 3 అయితే ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. మీకు ఏంటంటే ఇది డే 3 ఏంటంటే కొద్దిగా నిదానంగా, అంటే ముందు రోజు టైర్డ్ అంటే కొద్దిగా నిదానంగా అయినా రావచ్చు ఇక్కడికి. ఏంటంటే ఇది హాఫ్ డే అయినా సరిపోతుంది ఇక్కడ. డే 4 ఏంటంటే ఇది వచ్చేసరికి డే 4 మొత్తం కూడా ఇంకా manali నుంచి అయితే వెకేట్ అయ్యి వచ్చేసేయండి. ఇక్కడైతే rafting ఉంటుంది. raftingతో పాటు ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. ఇది ఎక్కడుందంటే ఈ rafting ఇవన్నీ కూడా మనం Manali నుంచి కులుకు వచ్చే రూట్ అనమాట. రివర్స్ వచ్చేసింది. డే 2లో వచ్చేసరికి మీరు ఎంటైర్గా అయితే రూమ్ అయితే ఖాళీ చేసేసి ఇక్కడికి వచ్చేసేయండి. ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ rafting చేయండి. అదేవిధంగా దీంతో పాటు ఈ paragliding కూడా చేయండి. చూశారు కదా, paragliding, rafting చాలా అద్భుతంగా ఉంటుంది. మాకు మొత్తం కూడా ఎంత ఖర్చు అయిందంటే ఈ paragliding కి rafting కి మా ఇద్దరికి కలిపి కూడా, అంటే ఫోటోలతో కూడా కలిపి అంటే మాకైతే 6,000 దాకా అయింది. ఇద్దరికి కలిపి కూడా 6,000 పైన అయింది, ఈ బట్టలకు కానీ ఫోటోలకు కానీ ఇవన్నీ. మీరు వచ్చేసరికి rafting paragliding చేయాలా లేదా అనేది అది మీ మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. మీరు డేర్గా ఉంటే అయితే చేయండి, లేదనుకుంటే మొత్తం కూడా ఎంటైర్గా క్లోజ్ చేసేసుకొని Manaliలోనే ఒకరోజు అయిపోయింది అనుకుంటే మటుకు మీరు అక్కడి నుంచి కసోలుకైతే వెళ్ళండి. పక్కనే కసోలు ఉంటుంది కాబట్టి దానికైనా వెళ్ళండి, పర్లేదు. కానీ మీరు ఎవరైతే డేర్ లేదు రిస్క్ ఎందుకు అనుకుంటారో వాళ్ళైతే ఈ rafting paragliding దగ్గరికి అయితే వెళ్ళొద్దు. మీరైతే సేఫ్గా అయితే కసోలుకైతే వెళ్ళిపోండి. ఇదన్నమాట ఈ 4 days plan.
చూశారు కదా, లాస్ట్ వరకు వీడియో చూసినందుకు మీ అందరికైతే చాలా thanks అనమాట. మీరందరూ కూడా లాస్ట్ వరకు నా వీడియోని ఆదరించి కంటిన్యూస్గా చూసిన దానికి. అదేవిధంగా మీకు ఇలాంటి ఎన్నో వీడియోస్ మరిన్ని కోరుకుంటున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అయితే ఫ్యూచర్లో చాలా వస్తాయి. అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ నా ఎంతైతే ఉంటుందో నేను కూడా మీకోసం మంచి మంచి ట్రావెలింగ్ అండ్ ఫుడ్ వీడియోస్ అయితే ఇంకా చాలా తీసుకురాగలను. మీ యొక్క సపోర్ట్ అయితే నాకైతే డెఫినెట్లీ కావాలి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి telugu వీడియోస్ కోసం అయితే చూసి ఎంజాయ్ చేయండి.